కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులుగా చేసితివి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? మరోసారి పునరుత్థాన ఆరాధన ప్రార్థన శుభాభివందనాలు మీ అందరికీ యేసయ్య పేరట తెలియజేయుచున్నాను. సంతోషం. గడిచిన వారమంతటిలో ప్రభు మనలను మన కుటుంబములను కాచి కాపాడినందులకు గాను కృతజ్ఞతా హృదయముతో ఆయన సన్నిధి నిలిచి ప్రభువును ఆరాధించవలసిన సమయం ఆసన్నమవుతున్నది. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా సిద్ధపడి ప్రభు సన్నిధి నిలుచుటకై వేగిరపడుదుము గాక. ఆమేన్. నేటి దిన మనం వినబోచున్న వర్తమానాలు, చదవనయున్న వాక్య పఠనాలు ఇవిగో ముందుగానే మీ కొరకు మరి సిద్ధపరచబడి ఉన్నాయి. సంతోషం. నేటి దిన వాక్యము కొరకైన భాగం నిర్గమకాండం 22వ అధ్యాయం 16 నుండి దగ్గర దగ్గరగా 24 వరకున్న వచనాలను మనం క్లుప్తంగా ధ్యానం చేయబోతున్నాం. మూలవాక్యమై 22, విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంది నాకు మొర్ర పెట్టిన యెడల నిశ్చయముగా వారి మొరను విందును. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవ స్వరమును వినిపింపచేయండి.
రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. యేసునామమున ఆమేన్. Praise the Lord. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ భాగంలో దేవాది దేవుడు ధర్మశాస్త్రముని ఇచ్చినప్పుడు ఎన్నో నియమ నిబంధనలను తెలియపరచుచు చెప్పిన విషయాల్లో మరో మాట ఏంటంటే, అయ్యా మీరు వాగ్దాన దేశానికి వెళ్తున్నారు కదా, ఆ వెళ్ళిన తరువాత వాగ్దాన దేశంలో మీరు విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. ఎవరెవరినంట? విధవరాలినైనా దిక్కులేని పిల్లలనైనా. పై వచనంలో పరదేశిని విసిగింపొద్దు అంటారు. సరే, అది తర్వాత మాట. విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను మీరు ఇబ్బంది పెట్టొద్దు. ఒకవేళ వారిని మీరు ఇబ్బంది పెడితే, వారు నీ చేత ఏ విధముగానైనా బాధ నొంది నాకు మొరపెడితే, నేను నిశ్చయముగా వారి మొర్రను వింటాను. విన్నానా? నేను వారి పక్షమున వ్యాజ్యమాడతానంటూ ప్రభువు సెలవిచ్చారు. దేవుని ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవము కలిగిన దేవుడు ప్రజల పక్షాన ఉండే దేవుడని ఆయన ప్రేమతత్వంలో మనకు అర్థమవుతుంది. సాధారణంగా లోకం తీరు బైబిల్ విధానం అంతటికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. ఈ లోకంలో ఎవరైనా ఎవరు మొరను వింటారు? ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో అధికారులు అనబడిన వారు, అనధికారులు ఎంతోమంది ఉన్నారు. వీళ్ళెవరు మొర్ర వింటారు? దరిద్రులు మొర్ర వింటారా? విధవరాలి పక్షాన న్యాయాన్ని జరిగిస్తారా? దిక్కులేని పిల్లలను ఆదరిస్తారా? ప్రస్తుత సమాజాన్ని చూడండి. ఎవరో దిక్కులేనటువంటి వాడు శరీర కోరికను అణచుకొనక తప్పు చేశాడే వాడిని ఉరితీయండి, అరెస్ట్ చేయండి అంటారు. తప్పే తప్పే, ఎవరు చేసినా తప్పే, వాడిని ఏదైనా చేయాల్సిందే. అదే ఓ కోటీశ్వరుని కొడుకు చేస్తే వాడికి వత్తాసు పలుకుతూ, ప్రిలరా, వాడికి వత్తాసు పలుకుతూ వాడి బాబు మోచేతి నీళ్ళు తాగేటువంటి అధికారాలు ఎన్నో ఉన్నాయి లోకంలో. దిక్కులేని వారిని ఎవరు పట్టించుకుంటారు? దిక్కులేని విధవరాలి పక్షాన వ్యాజ్యమాడేవారు ఎవరున్నారు?
ఈ లోకం తీరంతా వాక్యానికి విరుద్ధంగానే ఉంటుంది. కనుక లోకం దాని ఆశలు గతించిపోతాయి. దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరం నిలిచున్నాడని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని పిల్లారా, అయితే మనం ఆరాధన చేసే దేవుడు లోకం తీరుతో ముడిపడి రాజీ పడే దేవుడు కాదు. ఆయన పరిశుద్ధుడు. ఆమేన్. ఎంత పరిశుద్ధుడు అంటే దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగిన దేవుడు ఆయన. ఆమేన్. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, మరి దేవుని వాక్యంలో ఒక సందర్భం నాకు గుర్తొస్తుంది. సువార్తలలో వారు విసుగక నిత్యము ప్రార్థించినట్లుగా ఆయన వారికి ఉపమానాన్ని చెప్పారు. ఆ పట్టణంలో ఒక న్యాయాధిపతి ఉన్నాడు, అతడు అన్యాయస్తుడు. అదే ప్రాంతంలో ఒక విధవరాలు ఉన్నది. ఆమె తన ప్రతివాది విషయమై న్యాయం తీర్చమని వెళ్ళి ఎన్నో మార్లు అతన్ని అడిగితే అతడు ఏమాత్రమును ఆమెను లక్ష్య పెట్టక, న్యాయం తీర్చక నిర్లక్ష్యమును కలిగిన వాడై ఉన్నాడు. అయితే ఆమె ఏం చేసింది? మాటి మాటికి వెళ్ళి గోజాడక, ఈమె వచ్చి మాటి మాటికి నన్ను గోజాడకున్నట్లు ఆమెకు న్యాయం తీరుస్తానని చెప్పి అతడు ఆమెకి న్యాయం తీర్చాడు. అప్పుడు ప్రభువారు ఏమన్నారు? అతడు చెడ్డవాడై ఉండి అన్యాయస్తుడై ఉండి ఆమెకు న్యాయం తీరిస్తే, మరి నన్ను వెంబడించేటువంటి నా పిల్లలు, నన్ను నాయందు విశ్వసించినటువంటి వారులు, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చునని లూకాసువార్త 18:7-8 వచనాల్లో మనం చూస్తున్నాం. ప్రియులారా, మరి ఒక అన్యాయస్తుడు ఆ విధవరాలికి న్యాయం తీరిస్తే, మరి మనం ఆరాధన చేసే దేవుడు న్యాయవంతుడు. ఆయన సింహాసనం న్యాయ సింహాసనం. ఆయన సింహాసనమునకు మితి లేదు, ఆయన సింహాసనమునకు అవధులు లేవు. నిరంతర శాశ్వత రాజ్యం ఆయన రాజ్యం. దేవునికి స్తోత్రం. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఇక్కడ యేసు తండ్రి అయిన దేవాది దేవుడు మరి దిక్కులేని వారి విషయంలో, విధవరాండ్ర విషయంలో ఎలాగున తాను న్యాయం తీరుసిన ప్రభు చెప్పారో సువార్తలలో ప్రభు అదే చేశారు, అదే బోధించారు. పాత నిబంధనలో కూడా ఒక ప్రవక్త శిష్యులున్న ఒక భార్య భర్తను పోగొట్టుకున్న తర్వాత తన సమస్య విషయమై ప్రభు పాదాల చెంత మొరపెట్టుటకు గాను దైవజనుని యొద్దకు వెళ్ళి అడిగింది. దైవజనుడు ఆత్మ సంబంధమైన ప్రార్థనాపూర్వక సలహా ఇచ్చారు. వారి మొరను ప్రభు ఆలకించి గొప్ప న్యాయాన్ని తీర్చాడు. దేవునికి స్తోత్రం. ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, మరి కీర్తనల గ్రంథంలో చూస్తున్నాం, ఆయన దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు ఆయన చెవియొగ్గిన్నాడని మాటలు వించిన ఆత్మీయులారా, ఈ మాటలు వించిన మన జీవితంలో మనకంటూ ఆదరించేవారు, మనకంటూ మన పక్షాన్ని నిలిచి న్యాయం మాట్లాడేవారు మనుషులు ఎవరు లేకపోవచ్చు. కానీ నీ పక్షాన దేవుడున్నాడు, న్యాయాధిపతి అయిన ప్రభు ఉన్నారు. ఆ ప్రభు సమాధానపరిచే దేవుడు, న్యాయ నిర్ణేత అయిన దేవుడు, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకం తెచ్చుకొనుచు కనికర సంపన్నుడు ఆయన. ఆ ప్రభు కృప వెంబడి కృపతో నీకు న్యాయము జరిగించునుగాక. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం. ఈ ప్రార్థనకి ఏకీభవించిన వారి కొరకుగాను, ఈ మాటలు విన్నవారి కొరకుగాను ప్రార్థిస్తున్నాను. అయా, మనుషుల చేతుల్లో వారు అన్యాయపు తీర్పును పొంది ఉన్నారేమో, నీవు న్యాయాధిపతి అయిన దేవుడవు గనక వారి పక్షమున న్యాయమును తీర్చండి ప్రభువా. ఈ సంవత్సరములోనే వారు న్యాయమును అనుభవించుదురుగాక. అన్యాయపు తీర్పులు కొట్టివేయబడి న్యాయము మీ ద్వారా పొందుదురుగాక. అయ్యా తండ్రి, తను ఏర్పరచుకుని వారు దివారాత్రులు మొరపెట్టుచుని ఆయన వారి ప్రార్థనకు జవాబు ఇయ్యడా అంటూ లూకా సువార్తలు మీరు సెలవిచ్చిన మాట మా అందరి జీవితంలో నెరవేర్చునుగాక. యేసు నామములో ఆమేన్. తండ్రి ఆమేన్. Praise the Lord.